హలో అండి అందరికీ good evening, happy Sunday. Today vlog ఏంటంటే ఏసీ రిపేర్ చేయడం అనమాట. అంటే రిపేర్ అంటే రిపేర్ కాదు, బాగా దుంబట్టి ఏసీ నుంచి గాలి రావట్లేదు, చల్లగా రావట్లేదు, కూలింగ్ రావట్లేదు. అందరికీ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి ఏసీ ఉన్న ప్రతి ఒక్కరికి. ఎందుకంటే అవి వారానికి ఒకసారి, 10 డేస్కి ఒకసారి మ్యాట్లు క్లీన్ చేస్తాం. కాకపోతే మనం క్లీన్ చేసిన తర్వాత కూడా లోపల హోల్స్ ఉన్నాయి, కనబడుతుంది చూడండి. ఆ హోల్స్కి
దెబ్బలు తగులుతాయి లిప్సీ, దెబ్బలు తగులుతాయి.
ఈ పక్క దానికి దుమ్ము ఎక్కువ పడుతుంది. అది లోపల క్లీన్ చేసేటప్పుడు ఒకసారి ఏం చేసామంటే సర్వీసింగ్ వాళ్ళని పిలిపించాము. వాళ్ళు వచ్చి డీప్ క్లీన్ చేసి వాటర్ పెట్టి వాష్ చేసి కడిగేసి అన్నీ చేసేసారు. అవి చేసిన ఒక 6 నెలలకి మళ్ళా లోపల హోల్స్ బ్లాక్ అయిపోవడం వల్ల నల్లగా వచ్చేయడం, ఎంత బాగా కనబడుతూ ఉంది దుమ్ము. అవి మొత్తాన్ని క్లీన్ చేసేసాము మేము. ఎలా క్లీన్ చేసామనేది చూపిస్తున్నాను. సపోజ్ ఏంటంటే మనకి బయటికి ఖర్చు పెట్టుకొని చేసుకోవాలి, వాళ్ళని పిలిపించాలంటే ఈరోజు కంప్లైంట్ ఇవ్వాలా, పలానా రోజు వచ్చి వస్తారంటే 2 రోజులకు 3 రోజులకి అయిపోద్ది. మంచి ఎండాకాలంలో అలా ఇబ్బంది పడాలంటే చాలా కష్టం అయ్యిద్ది. కాకపోతే చిన్న టిప్ లాగా నేను చెప్తాను, ఈజీగా చేసుకోవచ్చు. పైన నుండి చూశారు కదండి, ఆ మ్యాట్ని ఒకటి ఒకటి ఊడదీసేసి బయటికి వెళ్ళి కడిగేసేయడమే. శుభ్రం కడిగేసి పక్కన పడేసి ఒక బ్రష్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ కింద ఉన్న చూసారా, పైకి కిందకి స్వింగ్ ఉంటుంది, దాన్ని ఊడదీసేసి, అంటే తెలిస్తేనే ఊడదీయండి, తెలియకపోతే మళ్ళీ అది విరిగిపోతుందండి. చాలా జాగ్రత్తగా సెన్సిటివ్గా ఉంటాయి అవి, విరిగిపోతే మళ్ళీ ఎక్కడ దొరకవు స్పేర్ పార్ట్స్. అదేనండి హోల్స్కి రౌండ్గా వీల్ తిరుగుతూ ఉంటుంది. ఆ వీల్కి అనేది బాగా దుమ్ము పట్టేసింది చూడండి, కనబడుతుంది కదా. ఆ వీల్ అనేది నేనేం చేశానంటే కొంచెం సర్ఫ్ వాటరు, డస్ట్ క్లీన్ చేసిన బ్రష్, ఆ బ్రష్ని క్లీన్ చేసుకుంటా కొంచెం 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 మొత్తం క్లీన్ చేసుకుంటూ కడుక్కుంటా మొత్తం చేసి ఇచ్చేసాను. ఇవి చేసేటప్పుడు ఏంటంటే ఆ ఫస్ట్ అనిపించింది వాటర్ వాష్ చేయించేస్తే పోయిద్దా అని. కానీ ఆ వాటర్ వాష్ చేయడానికి కనీసం వాళ్ళు రావడానికి 2 రోజులు పడుతుంది. మళ్ళీ 1500 నుంచి 2000 ఛార్జ్ చేస్తారండి. కానీ మనం చేసినంత ఈజీగా చేస్తారు. ఎలాగంటే మ్యాట్ వేస్తారు, కొంచెం మ్యాట్ వేసి మధ్యలో వేసి గన్ ఉంటుంది, స్ప్రే గన్ అన్నమాట. ఆ స్ప్రే గన్లో నుంచి వాటర్ తీసుకొని లోపల కొడతారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఆ ఏసీ క్లీన్ చేసేటప్పుడు పక్కన బోర్డు ఉంటుంది, దాని బోర్డు ఏంటంటే ప్లస్ బాక్స్ బోర్డు అని, మదర్ బోర్డు లాంటి బోర్డు ఉంది కదా, ఆ బోర్డుని ఫీజు పీకేసి అవన్నీ అవన్నీ అంటారంటే ఒక మ్యాట్ లాగా ఉంటుంది అన్నమాట, దాని చుట్టూ వేసేస్తారు. ఆ వల్ల వేసి వాటర్ లాంటి కింద పెట్టేసి జల్లెడ పెట్టేసి వాటర్ కొడతారు. అప్పుడు లోపల ఉన్నది మొత్తం బ్రష్లో కొట్టి క్లీన్ చేసేసి వాష్ చేసేస్తారు. అక్కడ మా అమ్మాయి ఏమంటుందంటే, డాడీ సరిగా క్లీన్ చేయి, చెమట బాగా పడుతుంది నీకు, నీట్గా క్లీన్ చేసి అంటుంది. అందులోకి మా చెల్లి మా అమ్మాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందిస్తూ ఉంటుంది. ఆ పైన కనపడుతుంది చూసారండి, అది హోల్స్ బ్లాక్ అయిపోయింది అనమాట, అంటే నల్లగా అయిపోయింది. నేను కొంచెం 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 సరుపు నీళ్ళతో గుడ్డ పెట్టి లైట్గా క్లీన్ చేసేసాను. ఆ మొత్తం ఊడదీయడానికి ఆ పక్కన క్లాంప్ కనబడుతుంది చూసారండి, అటు పక్కన రెండు క్లాంపులు. ఆ రెండు క్లాంపులు అనేది చాలా జాగ్రత్తగా పెట్టాలండి. అది కొంచెంగానే ఊడినా లేకపోతే ఇరిగినా అసలు అది ఎందుకు పనికిరాదు, మళ్ళీ పైన డాష్ బోర్డ్ మొత్తం కొనాల్సి వస్తుంది. చూసారండి మురికెట్టుందో. అలాగా కనీసం 3 నెలలకు ఒకసారి చేసుకోవాలండి ఆ లోపల డీప్ క్లీన్ అనమాట. సో 1 ఇయర్కి ఒకసారి ఏమో వాళ్ళతోనే క్లీన్ చేయించేసుకోవాలా, కాకపోతే వాళ్ళతో వచ్చేటప్పటికి లేట్ అయ్యిద్ది, ప్రాసెస్ లేట్ అయ్యిద్ది. మళ్ళీ చిన్న టిప్ అనమాట ఇది అనుకోండి, 1500 నుంచి 2000 దాకా ఛార్జ్ చేస్తారండి. కనీసం 10 నిమిషాల పని, కాకపోతే తెలుసుకొని చేసుకుంటే 10 నిమిషాల పని, టైం సేవ్ అయ్యిద్ది, మనీ సేవ్ అవుతుంది. ఈ క్లీన్ చేసిన పద్ధతి విధానం ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది అనుకుంటే బాగుందని కామెంట్ చేయండి, బాగలేకపోయినా మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అనేది చేయండి. ఎంతవరకు చేరుతుంది అనేది మాకు అర్థమవుతుంది, ఎంతమంది దాకా ఎక్కడ ఎంత ఎన్ని ఊర్ల దాకా వెళ్తుందో మాకు అర్థమవుతుంది. కానీ అలాగా డీప్ క్లీన్ చేసేసాను అనమాట. చాలా వరకు మొత్తం పూర్తిగా చేసేసాను. అప్పటికి చెమట పట్టి చచ్చిపోతా ఉన్నాను, ఒక్క పోసేసింది. రాత్రులు చేయాలంటే ఈ పని చేయలేనండి, పగలు కాబట్టి క్లీన్ చేసి అప్పటికి ఎండ బాగా అదిరిపోతుంది. రెండో నెల పూర్తి అవ్వకుండానే చూడండి స్టార్టింగ్లోనే ఎండలు బాగా అదిరిపోతున్నాయి. అప్పటికి 11:30 12 అవుతుంది ఆ టైంకి. మంచి ఎండ కొడతా ఉంది. చర్చికి వెళ్ళేసి అప్పుడే వచ్చాము. అంతలోకి shalini ఏమో అన్నం కూర రెడీ చేస్తూ ఉంది, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. చిన్న అమ్మాయి ఏమో నా దగ్గరకు వచ్చి అన్నీ అందిస్తూ ఉంది. డాడీ తొందరగా క్లీన్ చేయి, చెమట పోస్తుంది, ఏసీ వేసేసుకుందాం అని అంటుంది. సర్లే తల్లి తొందరగా అందించు చేసేస్తానని చెప్పి మమ్మీ అన్నం చేసిందా అని ఆ టైంలో ఎమ్మటనే అన్నం కూర పొయ్యి మీద పెట్టి చేసేసి వచ్చి ఈ వీడియో తీస్తుంది మొత్తం తనేనండి. నాకు సపోర్ట్గా ఉండి అన్నీ చేస్తుంది. అక్కడ ఏమవుతుందంటే తలకంటుకుంటుంది, తీసే జాగ్రత్తగా పైన పడుతుంది అంటుంది, కొంచెం జాగ్రత్తగా పట్టు క్లీన్ చేసేయండి. అంతకన్నా ముందు ఏంటంటే ఆ మ్యాట్లు ఏం చేశానంటే ఫస్ట్ బయటికి తీసుకొని కడిగేసాను. ఆడేమవుతుందంటే పాత గుడ్డ ఒకటి తీసుకుంటే తెల్లగా ఉన్న గుడ్డ మొత్తం నల్లగా అయిపోయింది. అంటే అంత బాగా పట్టిందనమాట మురికి. మామూలు బ్రష్ అనమాట, ఫ్లూట్ బ్రష్ ఒకటి ఉంటుంది కదా, ఆ బ్రష్ అని తీసుకోవచ్చు, లేదంటే వేరే బ్రష్ అని తీసుకునే కాకపోతే అది చెయ్యి ఆడాలి మనకు లోపల. చూడండి దుమ్ము ఎంత ఉందో, ఆ దుప్పటి మొత్తం అదే చూసారా.
దుప్పటి మొత్తానికి అదే మొత్తం క్లీన్ చేసేసానండి. అలాగే అనుకుంటే నేను పొద్దున్న చర్చికి వెళ్ళేసి ఏం చేసామంటే తిరిగి వస్తూ ఉన్నాము. చేపలు తీసుకుని చికెన్ అంటే చికెన్ ఈ రోజులో బాగుండట్లేదు, రోగాలు వస్తున్నాయి అనేసరికి భయం వేసేసి చేపల కన్నా వెళ్ళాం. అప్పటికి టైం అయిపోయింది, 11 అయిపోయింది. ఆ టైంలో చేపలకి వెళ్తే చేపలు టైం అయిపోయింది, మూసేశారు, ఎక్కడా లేదు. చేరాలంతా తిరిగాను, పేరాలంతా తిరిగేసాను. అయిపోయిన తర్వాత ఏం చేశాను, సరేలే ఈపురుపాలెంలో ఉంటుందని చెప్పి ఈపురుపాలెం వచ్చాం. ఆడకొస్తే ఆడ చేపలు లేవు. మటన్ ఏమైనా దొరికిద్దామని మటన్ కోసం చూశాను, ఆడ అయిపోయింది. ఇక చివరికి ఒకే ఒక కొట్టు షాప్లో ఉంటే ఆ కొట్టు దగ్గరికి వెళితే అయిపో వస్తుంది. అప్పటికి ఒక లెగ్ పీస్ అనమాట, తొడ తొడ బాగా ఉంది. దాన్ని కొట్టించేసి గబగబా అమ్మోళ్ళకి కూడా కావాలంటే వాళ్ళకి కూడా కొట్టించేసి తీసుకొని టైం అయిపోతుంది, గబగబా ఎండ ఎక్కువైపోతుంది పదాన్ని బయలుదేరి వచ్చేసాము. ఇంతలోనే ఏమైందంటే చూడండి, ఆ మురికి నీళ్ళు ఎంత బాగా తెల్లగా ఉన్న వాటర్ ఎంత మురికి అయిపోయింది చూసారా. అది ఆ మ్యాట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందిస్తుందండి పాప. చూడండి అయిపోయిన తర్వాత మొత్తం చూడండి ఎంత మురికిందో. కనీసం అది 1 వీక్ లేదా 10 డేస్కి పైన మ్యాట్స్ ఈజీగా క్లీన్ చేయాలి. ఆ మ్యాట్స్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టాలండి. చిన్నది ఏదైనా రంధ్రం పడినా సరే మ్యాట్ల నుంచి దుమ్ము పడిపోయింది లోపలికి. ఆ పైన ఇత్తడి కోటింగ్ లాంటివి ఉంటాయి, ఫిలిమ్స్ లాగా కనిపిస్తాయి అనమాట. ఆ మధ్యలోకి వెళ్ళకూడదు, ఆ హోల్స్ అనేది బ్లాక్ అయిపోతాయి అనమాట. ఆడ పెట్టేటప్పుడు చూడండి ఎంత గట్టిగా పెట్టాల్సి వచ్చిందో. అది పెట్టలేక చాలా ఫస్ట్ ఇబ్బంది పడ్డాను. ఇరిగిందంటే మాట దేనికి పనికిరాదు అది. ఆ పైన ఉన్న బాక్స్ మొత్తం కొనాల్సి వస్తుంది. అయినా దొరకవు స్పేర్ పార్ట్స్, చాలా కష్టంగా ఉంటాయి. అది కూడా ఎలాగనుకుంటున్నాం, మేము ఇల్లు మారినప్పుడు ఏసీ పెట్టేటప్పుడు వాళ్ళ చేత క్లీన్ చేయించేటప్పుడు కొంచెం చూశాను ఎలా చేస్తారో ఏందని. కాకపోతే మనం రోజు ప్రతిసారి అలాగే చేయించుకోవాలంటే చాలా కష్టం అవుతుందండి. ట్రిప్కి 2000 చదివించుకోవాలంటే కష్టం. అది కాక టైం వేస్ట్, బొక్క, వాళ్ళు రావడానికి లేట్ అయిద్దని కొంచెం నేర్చుకున్నా. అవి చూసుకొని తెలుసుకొని క్లీన్ చేసేసా అప్పటికి. కానీ అవన్నీ చేసిన తర్వాత పైన క్లీన్ చేయాలి. ఆ పైన క్లీన్ డాడీ పైన క్లీన్ చేసి చేయ అంటుంది. అందుకే మళ్ళీ క్లాత్ తీసుకొని పైన నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసి వేసేసాను. కిందకి దిగేసి ఎమ్మటిని వేసేసాం. కానీ పదే 10 నిమిషాలు అండి, వెంటనే మంచి కూలింగ్ వచ్చేసింది. చూడండి చాలా స్పీడ్గా వచ్చింది. ఎందుకంటే క్లీన్ చేసినప్పటికీ క్లీన్ చేయనప్పటికీ చాలా తేడా. 2 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను, ఇంట్లో కూర్చునే ఉన్నాను. అప్పటికి కూలింగ్ అనేది రావట్లా. మా అమ్మాయిలు తిరుగుతున్నారు, డాడీ కూలింగ్ రావట్లేదు, ఫ్యాన్ ఎక్కువ వేసినాక కూలింగ్ అవ్వట్లేదు, ఒకసారి చూడు అని చెక్ చేయని. నాకేం ఖాళీ కుదరక చూడలేకపోతున్నాను. ఈరోజు కుదిరింది చేయడానికి. చూడండి ఏసీ వేస్తున్నాను చూడండి, వేసిన వెంటనే ఎంత కూలింగ్ వచ్చిందో చూడండి.
ఈ టిప్ ఎవరికి ఎంతమందికి నచ్చిందో చూడండి. అదే కాకుండా కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి shalini vlogsని. చూసారండి, అది వేసేసాను. వేసి 2 సెకండ్స్ అయినాయి, అంటే 5 మినిట్స్ అయినాయి. మంచి కూలింగ్ వస్తూ ఉంది లోపలికి. అప్పటికి చెమట పట్టేసింది, దాని మీద కూర్చొని ఏమంటనే స్నానం చేసేసాను. ఓకేనండి, బాయ్ అందరికీ.